ఈ రోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు క్యారెట్లు చూడగానే ఫ్రెష్ గా అనిపించి క్యారట్ హల్వా ప్రిపేర్ చేద్దామని డిసైడ్ అయ్యి తీసుకొచ్చేసాను. ఏదైనా తినాలి అనిపించినప్పుడు అది తిన్నప్పుడే సాటిస్ఫాక్షన్ గా ఉంటుంది నాకైతే. హాఫ్ కేజీ క్యారెట్ ని తీసుకుని ఈ విధంగా తురుముకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ తీసుకుని పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 6 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పులు, బాదం పప్పులు అన్నిటిని కూడా సన్నగా కట్ చేసుకుని వేయించండి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని సపరేట్ గా పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఇదే నెయ్యిలోకి క్యారెట్ తురుమును కూడా వేసుకుని వేయించుకోండి. క్యారెట్ తురుమును వేయించేటప్పుడు మళ్ళీ ప్యాన్ లో ఒక 100 గ్రామ్స్ వరకు నెయ్యిని వేసుకుని క్యారెట్ ని బాగా వేయించుకోండి. క్యారెట్ తురుముని నెయ్యిలో ఎంతగా వేపుకుంటే క్యారట్ హల్వా అంత టేస్టీ గా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ ని వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టి సిమ్ లో పెట్టుకొని ఒక అరగంట పాటు బాగా ఉడకనివ్వాలి. పాలు అనేది మొత్తం కూడా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 150 గ్రామ్స్ వరకు షుగర్ తీసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా ఇలాచి కూడా వేసుకొని దీన్ని బాగా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత పైన డ్రై ఫ్రూట్స్ తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటే క్యారట్ హల్వా ప్రిపేర్ అయిపోతుంది.